నకిరేకల్ నగర ప్రముఖ వ్యాపారవేత్త, వైశ్య ముఖ్యులు, భక్త కన్నప్ప బిరుదును పొందిన కీర్తిశేషులు కోటగిరి మురళి గారి జ్ఞాపకార్థం నకిరేకల్ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి యందు 19వ వారం లయన్స్ క్లబ్ నకిరేకల్ మరియు నవ్య క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకు మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం ఈరోజు అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు క్లబ్ కోశాధికారి శివకోటి ఆంజనేయులు గుప్తా, రాజులక్ష్మి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది.
కోశాధికారి శివకోటి ఆంజనేయులు గారి మామగారి జ్ఞాపకార్థము వారు రాజలక్ష్మి గారి స్పాన్సర్ చేయటం జరిగింది. మన కోటగిరి మురళి గారు వారికి నేత్రదానం చేయటం జరిగింది. వారికి భక్త కన్నప్ప బిరుదు కూడా మన ఇంటర్నేషనల్ గవర్నమెంట్ ద్వారా వారికి భక్త కన్నప్ప బిరుదు కూడా ప్రదానం చేయడం జరిగింది. దీనికి సహకరించిన కోటగిరి గారికి, డాక్టర్ హరినాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎవరు కూడా మనం చనిపోయిన తర్వాత ఇస్తే, కళ్ళు దానం చేస్తే ఒక ఇద్దరి అంధులకు చూపు రావడానికి వీలుంటుంది. కన్నా అందరూ కూడా ఎప్పుడైనా స్నేహితులకైనా ఫ్రెండ్స్కైనా అందరికీ కూడా కళ్ళదానం చేయడానికి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఇప్పుడు సూర్యకుమార్ సార్ మాట్లాడవచ్చు.
జై లయనిజం, జై జై లయనిజం. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పదని నానుడిని మీ అందరికీ తెలిసిందే. గౌరవనీయులు ప్రముఖ వాణిజ్య, వైద్య, చలనచిత్ర అన్ని రంగాల వారికి, సామాన్య ప్రజలకు కూడా 50 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తూ అనారోగ్యానికి గురై ఆకస్మికంగా ఒక 6 రోజుల క్రితం కోటగిరి మురళీధర్ గారు గతించడం జరిగింది. వారి నేత్రాలను నల్గొండ నేత్రాలయ హాస్పిటల్ వారికి హర్నాథ్ గారు, ట్రస్ట్ చైర్మన్ రామ్మోహన్ గారి సహకారంతో వారి నేత్రాలను నేత్రాలయ హాస్పిటల్ వారికి పంపడం జరిగింది. వారి సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన లయన్స్ క్లబ్ నకిరేకల్ ఏర్పడి 2 దశాబ్దాలు పూర్తయిన అన్ని రంగాల్లో అన్ని రంగాల వారికి అట్టడుగు ప్రజానీకానికి సేవలు అందిస్తూ ఈ సంవత్సరం గత సంవత్సరంతో సహా ప్రతి సోమవారం రోజున హాస్పిటల్లో ఉన్న వారికి అటెండర్స్కు అల్పాహారము, అన్నదాన కార్యక్రమం గారి జ్ఞాపకార్థంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరికీ ఈ కార్యక్రమాలు లయన్స్ క్లబ్ సభ్యులందరూ సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
మిగతా లయన్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే మరి శివకోటాన్ని గారు స్పష్టంగా గత 2-3 ఇయర్స్ నుంచి కూడా లయన్స్ క్లబ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులకు ప్లస్ వారి యొక్క అటెండెన్స్ అందరికి కూడా లయన్స్ క్లబ్ నుంచి ఈ ఉదయం పూట టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ సందర్భంగా మరి రామ్మోహన్ గారిని బాగా పనిచేస్తున్నాం ప్రోత్సహిస్తే ఇంకా బాగా పనిచేస్తున్నది దాంట్లో సూత్రం అది. అంతేగాని కొన్ని లయన్స్ క్లబ్లో ఎట్లుంటుందంటే చేస్తూనే కాలు గుంజేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మన దగ్గర అది లేదని భావిస్తున్నాను. అందరి ఐకమత్యమే మా అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.